నాకు నేను బ్యాక్ సైడ్ చూస్తే ఆ కార్ నాకు నిజంగా లక్ష్మి, అది మొత్తం మా ఇద్దరిని చుట్టూ డివైన్ పవర్స్ వచ్చి అలా తీసి ముందుకు తీసుకెళ్ళిపోయింది మేడం. ఆ ఫీల్ నేను అది ఫీల్ అయ్యాను మేడం.
I know.
ఇది the best example madam. ప్రతి ఒక్కరు అంటే కన్సిస్టెంట్ గా మనం ప్రాక్టీస్ చేస్తే, మనం దాంట్లో ఫీల్ అయి చేస్తే మాత్రం ఎన్ని మిరాకిల్స్ అయినా చూడొచ్చు. ప్లస్ ఇప్పుడు మీరు చెప్పారు కదా, నిజంగా మేడం
మీ ఇమాజినేషన్ ఎంత గొప్పగా ఉంటుంది. ఇప్పుడు శ్రీ సుధా గారు చెప్పినట్టు కారు వచ్చి దగ్గరికి వచ్చినా కూడా దాన్ని మిమ్మల్ని రక్షిస్తారు.
నాకు ఒక సొల్యూషన్ చెప్పారు మీరు. మామూలుగా మా నాన్నగారు దుబాయ్‌లో కోర్టు కేసు నడుస్తుంది అని చెప్పాను మీకు.
ఆయన హ్మ్. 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 హ్మ్.
అది నేను Hooponopono చేసుకున్నాను మేడం. దుబాయ్ ల్యాండ్‌కి, తర్వాత నాన్నకి, తర్వాత సన్‌కి అలా చేసుకున్నాను. తెలియకుండానే ఆయన జులైలో రావాల్సింది, జులై లాస్ట్‌లో రావాల్సింది జూన్‌లోనే వచ్చేసారు.
హలో వినపడిందా మేడం?
ఆ! చెప్ చెప్పండి. చెప్పండి.
I'm sorry for me, thank you, love you madam.
Love you so much.
Hope yes madam.
చెప్పండి.
అసలు ఈ Hooponopono అనే దానికి నేను ఎగ్జాంపుల్ మేడం. నాకు నేను నాకు మిరాకిల్ జరిగింది కాబట్టి నేను ఈరోజు మీతో ఇలా మాట్లాడగలుగుతున్నాను మేడం.
ఆ!
అంటే మొన్న నైన్త్ రోజు నేను మా బాబు మూవీకి వెళ్తున్నాము.
ఆ!
వెళ్తుంటే ఒక చౌరస్తాలో బ్యాక్ నుండి ఒక we four wheeler వచ్చి గుద్దింది మేడం.
ఆ! హ్మ్.
అస్సలు చెప్తున్నాను కదా madam, that is your grey. అసలు మీరు నేను ఎంత బ్లెస్ అంటే బ్లెస్డ్ అంటే అసలు మా మీరు అన్నారు కదా ప్రతి దాంట్లో, అంటే నేను ఆ వెళ్ళేటప్పుడు కూడా ఓహో Hooponopono చేసుకున్నాను, మా బాబుకి చేసుకున్నాను, వెహికల్కి కూడా చేసుకున్నాను మేడం. ప్రతి వెళ్ళేటప్పుడు కూడా హాయిగా ప్రతి దాన్ని చూసుకుంటా, ఓహో ప్రతి వస్తువుని ప్రతి వెహికల్ని అదే గాడ్ ఫామ్లో డివైన్ ఫామ్లో చూసుకుంటూ thank you love you చెప్పుకుంటూనే వెళ్తున్నాను.
హ్మ్. ఆ!
ఆ చౌరస్తాకి రాంగ్ అసలు పక్కన అసలు ఏ వెహికల్ లేదు, అసలు ఎలా వచ్చి గుద్దాడు అసలు అది ఆ గుద్దుడికి అసలు మేము ఎక్కడో వెళ్ళిపోవాలి.
హ్మ్. ఆ!
కానీ ఒక్కటే మేడం, అసలు నేను ఇంకా అప్పుడు మా బాబుతో మంచిగా హ్యాపీగా మాట్లాడుతూ వెళ్తున్నాను.
ఆ!
నాకు నేను బ్యాక్ సైడ్ చూస్తే ఆ కార్ నాకు నిజంగా లక్ష్మి, అది మొత్తం మా ఇద్దరిని చుట్టూ డివైన్ పవర్స్ వచ్చి అలా తీసి ముందుకు తీసుకెళ్ళిపోయింది మేడం. ఆ ఫీల్ నేను అది ఫీల్ అయ్యాను మేడం.
I know.
ఇది the best example madam. అసలు చెప్తున్నా కదా, ఈరోజు నేను ఇలా ఉన్నానంటే అది మీ జ్ఞానంతో మేడం. నాకు ఆ రోజు మూడు జరిగినాయి మేడం ఇలాంటివి. ఒక అంటే మన ప్రమేయం లేకుండా కూడా ఎలా జరుగుతుందని కూడా చెప్తాను. అయితే అది షో టూ టూ ఓ క్లాక్కి మా బాబు వన్ థర్టీకి వాళ్ళ కాలేజ్ నుండి వచ్చాడు.
ఆ!
మేము ఇక్కడ క్వార్టర్ టు టూకి స్టార్ట్ అయ్యాం. నేను ఒకటే చెప్పాను, మనం వెళ్ళాకనే షో స్టార్ట్ అవుతుందని.
ఓకే. ఆ!
నిజంగా మేడం మేము మేము వెళ్ళాక టూ థర్టీకి స్టార్ట్ అయింది మేడం.
వావ్!
మేము హాల్లో కాలు పెట్టాము, టూ థర్టీకి స్టార్ట్ అయింది.
హ్మ్.
అదొక మెరాకిల్ మేడం.
హ్మ్. హ్మ్.
నిజంగా చెప్తున్నాను, ఆ రోజు మాత్రం నేను ఆ కారు నాకు అలానే కనపడింది మేడం, లక్ష్మీ పార్వతులు లాగానే, అది అది లక్ష్మీ నారాయణ లాగానే కనపడింది మేడం. మీరు చెప్పారు కదా, మన ఫీల్ అవుతూనే నిజంగా త్రి త్రిపుర భైరవి, ఆ త్రిపుర అది బాల త్రిపుర సుందరి, కృష్ణ, వీళ్ళందరూ చెప్తున్నా మా చుట్టూ వాళ్ళిద్దరు వాళ్ళందరూ వచ్చి మా ఇద్దరిని అలా తీసుకెళ్ళి, అసలు చెప్తున్నా కదా, ఒక్క బైక్ ఇలా జర్కివ్వలేదు, జస్ట్ అలా వెళ్ళిపోయి. మా బాబు ఇంకేదో లేదు మేడం, దస్ this is మనకు లెసన్, ఇది This is మన కర్మ, ఇలా వెళ్ళిపోయింది, దట్స్ ఇట్ అని మా బాబు మా బాబు చెప్పాను.
లెసన్. ఎళ్ళిపోయింది. ఎళ్ళిపోయింది.
అసలు ఒక నిమిషం కారు వెళ్ళిపోయాడు వాడు కట్ చేసుకొని, తన తప్పు ఉంది అక్కడ, కానీ నేను మాత్రం
తనతోటే వెళ్ళిపోయింది. జయశ్రీ గారు చూసా? ఇది ఈ విధంగా మీరు కనెక్ట్ అయ్యారు కాబట్టి వాళ్ళు ప్రూవ్ చేశారు. కనెక్ట్ అయ్యాం, మేము ఇక్కడే ఉన్నాం, మీ దగ్గరే ఉన్నాం. They will all guiding you.
yes madam, ఇది ఒకటి మేడం.
హ్మ్.
ప్లస్ నేను అంటే హాల్లోకి అదే ఎంట్రీ ఎంట్రీ కాగానే థియేటర్లకి నేను అక్కడ మెయిన్ గో మెయిన్ దగ్గరనే దిగిపోయాను.
హ్మ్.
దిగిపోయాక మా బాబు పార్కింగ్ చేసేసి వచ్చాడు. మేము మూవీ మూవీ అంతా చూసొచ్చాను. నా డెబిట్ కార్డు బైక్ పైన ఉంది మేడం. అసలు నాకు తెలియదు, నా పర్సులో నుండి అది ఎప్పుడు కింద పడిందో నాకు అసలు తెలియదు. మా బాబు పార్క్ చేసినప్పుడు తనకి కనపడాలి కదా, తనకి కనపడలేదంట.
హ్మ్. హ్మ్.
వచ్చాక వాడు బైక్ తీస్తుంటే, మమ్మ ఇది ఎవరు కార్డు చూస్తే నా పేరుంది, ఏంటి ఇలా పడేసుకున్నట్టే, నువ్వే కదా పార్క్ చేసినావు, నేను ఎక్కడ మెయిన్ గేట్ లో నేను దిగాను, నువ్వు ఇక్కడ వచ్చి పార్క్ చేస్తావు, త్రీ అవర్స్ వరకు అది అలా ఉందంటే నేను నిజంగా మేడం ఎంత ఎక్స్పీరియన్స్ అంటే నేను ఒక్కటే చెప్తాను, ఈ అంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి, పాత వాళ్ళకి దీని వాల్యూ ఏంటి, దీని ఎనర్జీ ఏంటి, Hooponopono అనేది ప్రతి ఒక్కరు అంటే కన్సిస్టెంట్గా మనం ప్రాక్టీస్ చేస్తే, మనం దాంట్లో ఫీల్ అయి చేస్తే మాత్రం ఎన్ని మెరాకిల్స్ అయినా చూడొచ్చు.
యాహ్!
ప్లస్ ఇప్పుడు మీరు చెప్పారు కదా, నిజంగా మేడం మనము నాలెడ్జ్తో మాట్లాడితే మనం డివేట్ కాం మేడం.
ఏ ఏ మీకు ఒకటి చెప్పనా? Thank you very much. ఇంత పెద్ద నాలెడ్జ్‌ని మాకు అందించారు. రియల్‌గా నేను చెప్తున్నాను. మీరు ఆ వస్తువుని చూసి లక్ష్మీనారాయణలో ఉన్నారు. హయ్యర్ మైండ్ రూట్ చక్రాలో హయ్యర్ మైండ్ ఉంది. వాళ్ళిద్దరిని మాకు హెల్ప్ చేస్తారు. మీ ఇమాజినేషన్ ఎంత గొప్పగా ఉంటుంది. ఇప్పుడు శ్రీ సుధ గారు చెప్పినట్టు కారు వచ్చి దగ్గరికి వచ్చినా కూడా దాన్ని మిమ్మల్ని రక్షిస్తారు. So you have to connect to the higher. అసలు హయ్యర్ మైండ్స్ వాళ్ళ డిజైర్స్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి కదా మన బాడీని ఉంచింది ఇక్కడ. మనం వాళ్ళనే పట్టించుకోకపోతే ఇంక వీళ్ళతో అయ్యేది కాదులే ఈ పని అని వాళ్ళు వేరే బాడీ చూస్తారు. ప్లీజ్ అర్థం చేసుకో. ఓకే, ఒకటేదో చెప్పాలంటే శ్రీసుధ గారు. Thank you very much Srisudha గారు, చెప్పేసేయండి.
ఈ విషయం కూడా నేను ఇంట్లో ఎవరికి చెప్పలేదు, నేను ఫస్ట్ మీకే చెప్తున్నాను మేడం. అంటే ఎవరికి చెప్పలేదు, ఎందుకంటే అర్థం చేసుకోరు, ఎవరికి తెలియదు, ఓ ఇంత పవర్ ఉంటుంది అన్నది తెలియదు.
హ్మ్.
చెప్తున్నాను ఇప్పుడు మా హస్బెండ్
మనం ఇప్పుడు ఇన్నర్ వరల్డ్ కనుక మనకి ఉంది, ఇదిగో నా పక్కన వస్తున్నారు, నాకు ఇలా నారాయణ లక్ష్మి కనిపిస్తున్నారు, లేకపోతే నా త్రిపుర భైరవితో నేను ఉచ్ఛిష్ట గణపతితో నడుస్తున్నాను, లేకపోతే కృష్ణ, నేను కనుక ఇక్కడ ఒక కృష్ణ అని ఇక్కడ త్రి బాల త్రిపుర సుందరిని కూర్చోపెట్టి నడుస్తున్నాను అంటే అర్జెంటుగా ఈ అమ్మాయిని మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయాలి అనుకుంటారు ఎవరైనా సరే, అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ. మన ఇన్నర్ వరల్డ్ కనెక్షన్ ప్రపంచానికి చెప్పక్కర్లేదు. చాలా జాగ్రత్తగా వినండి. అసలు చెప్పొద్దు. ఎంత చెప్పకుండా ఉంటే అంత మనం ఏం చేస్తామంటే డబుల్ కన్ఫర్మేషన్ కోసం నాకుంది తెలుసా, నువ్వు కూడా ట్రై చేయి, వాళ్ళకి కనుక జరిగితే నేను కూడా జరుగుతా అన్న విషయంలో ఉంటుంది. వద్దు. You have faith, they are there, వాళ్ళు వింటున్నారు అండ్ మీ కోరికలన్నీ నెరవేర్చడానికే వాళ్ళు ఉన్నారు. అసలు ఆ బాలా త్రిపుర సుందరి ఆమె కోరికను నెరవేర్చడానికే వాళ్ళిద్దరు అక్కడ నుంచొని ఉన్నారు అనేది మీకు తెలియాలి. అది మీకు తెలిసినన్ని రోజులు వాళ్ళనే అడగాలి తప్ప ఎవరిని అడగకూడదు. ఇంటర్నల్ వరల్డ్నే అడగాలి. మన ప్లానెటరీ సిస్టంలో భూమాతనే అడగాలి, వాటర్నే అడగాలి, అంటే చంద్రుణ్ణే అడగాలి, లేకపోతే నీ సూర్యుడినే అడగాలి అనేది మనకు తెలియాలి. గాలినే అడగాలి, గాలి నుంచి వచ్చే వెంట్రల్ వేగల్ నర్వస్ సిస్టమ్నే అడగాలి. వాళ్ళని అడగగానే బయట నుంచి వ్యక్తులు వస్తారు. బయట నుంచి మన మాస్కులైన్ ఎనర్జీస్ అన్నీ ఓపెన్ అయ్యి మన మనకు తెలియకుండా మన శరీరం చక్కగా కదలడం మొదలు పెడుతుంది. అదెవరు కదిలిచ్చేది? రూట్ చక్రాలను ఉచ్చేస్తే గణపతి ఎంతైనా డాన్స్ చేస్తాడు, ఏమైనా చేస్తాడు, ఎక్కడికైనా వెళ్తాడు, ఎటైనా వెళ్తాడు, ఎంత భారీ శరీరం ఉన్నా. But he starts living through us. Connect అయితే నా బాడీని ఆయనే తీసుకెళ్తారు, నా బాడీని నాకు కావాల్సిన ప్లేస్కి ఆయనే నడిపిస్తారు. కోరిక ఎవరిది? త్రిపుర భైరవిది. సో మీకు అది అర్థం కావాలి. ఈ they they are the divine forces. వాళ్ళని కనెక్ట్ అయితే వాళ్ళు డ్రైవ్ చేస్తారు మన కోరికను నెరవేర్చడానికి. మన కోరిక ఏముందో ముందు మీకు తెలియాలి. అసలు ఫస్ట్ మీ డిజైర్ ఏంటి, హార్ట్లో డిజైర్ ఏంటి. Okay, thank you very much Srisudha garu. Amazing, amazing, amazing.
I'm sorry, please forgive me. Thank you. I love you madam.
Love you so much.
ఆ! Madam.
ఏంటి తల్లి, నువ్వు కృష్ణ భక్తురాలు, ఇస్కానా?
నేను మీ క్లాస్ ఆ! అవును మేడం.
వండర్ఫుల్. నమో కృష్ణ భగవతే వాసుదేవ.
అది మేడం ఏంటంటే నేను నేను ఆల్రెడీ లాస్ట్ టైమ్ మనీ క్లాస్‌లో స్టా జాయిన్ అయ్యాను.
ఓకే తల్లి.
మీ క్లాసెస్‌లో. అప్పుడు నాకొక సొల్యూషన్ చెప్పారు మీరు. మామూలుగా మా నాన్నగారు దుబాయ్‌లో కోర్ట్ కేస్ నడుస్తుంది అని చెప్పాను మీకు.
ఆయన
అది నేను Hooponopono చేసుకున్నాను మేడం. దుబాయ్ ల్యాండ్‌కి, తర్వాత నాన్నకి, తర్వాత సన్‌కి అలా చేసుకున్నాను. తెలియకుండానే ఆయన జులైలో రావాల్సింది, జులై లాస్ట్‌లో రావాల్సింది జూన్‌లోనే వచ్చేసారు. అసలు నేనైతే ఆ ఎన్ డైరెక్ట్‌గా ఇంటికొచ్చేసారు.
ఎస్ తల్లి, I know.
నేనెంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను మేడం. అది రిజల్ట్ నేను అప్పుడు చెప్దాం అనుకున్నాను. కానీ చెప్పలేకపోయాను.
Wonderful తల్లి.